ఈరోజు బడంగ్పేట్ అధ్యక్షుడు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు పది పన్నెండు స్కూల్ పిల్లలందరూ వచ్చి వందేమాతరం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరొక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ, నిజంగా కూడా ఆ రోజు రాసిన మేధావి నిజంగా ఇప్పటికీ మనకు ఆ గీతం మన దేశభక్తి గీతంగా మారడం చాలా సంతోషకరం. బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం, దాని తర్వాత దాన్ని మొత్తం భారతదేశంలోనే వందేమాతరం అంటే నిజంగా ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నప్పుడు మనమంతా ఏకతాటికి రానికే ఆ రోజు ఆ గీతం చాలా అవసరపడ్డది. ఆ గీతంతో భారత మన భారతదేశం దక్కించుకోవడంలో పెద్ద పాత్ర కూడా ఉందనే విధాన్ని మనం అందరూ ఆలోచించాలి. నిజంగా కూడా వందేమాతరం అంటే ఏ విధంగా ఉందంటే, వందేమాతరం అంటే మన భూమి మాత, మన అమ్మ మాతలాగా, అదే దుర్గా మాతలాగా ఒక వందేమాతరం అనే పదాన్ని ఇవాళ మనం దేశం మొత్తం గర్వంగా చూస్తున్నామంటే చాలా సంతోషకర విషయం. దాన్ని ఈరోజు నూట యాభై సంవత్సరాల సందర్భంగా మన నరేంద్ర మోడీ గారు మరొక్కసారి మనం గుర్తు చేసుకుంటూ ప్రతి ప్రాంతంలో మనం వందేమాతరం గురించి ఒకసారి మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలనే విధంగా చేస్తుంటే ఈరోజు చాలా సంతోషకర విషయం. ఇక్కడ చాలామంది మేధావులు వచ్చి టీచర్లు కానీ ఇతర మేధావులు కానీ వందేమాతరం ఆ రోజు మనం ఏ విధంగా అనుసరించబడామో, ఈ రోజు మనం ఏ విధంగా ముందుకోవాలనో, మొన్న కూడా సింధూరు ఏ విధంగా వస్తే ఏ విధంగా దేశం ఏకతాటి మీదకి వచ్చిందో, రాబోయే రోజుల్లో కూడా మనం దేశం గురించి ప్రతి ఒక్కరము ముందుండే విధంగా పిల్లలకు నేర్పే విధంగా మనం అందరం ముందుకోవాలి. చాలామంది నిజంగా కూడా ఇప్పుడు నాకేమొస్తుందో చూస్తూ నీకేమొచ్చేది కాదు, నువ్వు భారతదేశానికి ఏమి ఇస్తున్న విధంగా ఈరోజు పిల్లలకు పాఠాలలో నేర్పాల్సిన బాధ్యత మన అందరిపైన కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తూ వేసుకుంటున్నాను.
దయచేసి మీరేమనుకోవద్దు, ఒక రెండు నిమిషాల పాటు అది విన్న తర్వాత మీకేమని మీకు అనిపిస్తే చెప్పండి, అంతే, ఏం లేదు. జస్ట్ టూ మినిట్స్. ఒక కా- దట్టమైన అడవి, చిన్న చీకటి, చాలా దట్టమైన అడవి. అలాంటి అడవిలో చాలా జంతువులు ఉండేవి. చాలా అంటే చాలా చాలా. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఉన్న జంతువులన్నీ చాలా ప్రేమగా ఉండేవి. అందరూ చాలా అనుకోకుండా ఏం జరిగిందంటే, ఈ క్లోజ్ ఫ్రెండ్స్ ఒక మీటింగ్ చేస్తున్నటువంటి సమయంలో ఈ సడన్ గా అ- అడవిలో ఒక పెద్ద కార్చిచ్చు వచ్చింది. కార్చిచ్చు అంటే కానీ పిట్టపిల్ల ఏం చేసిందంటే వెంటనే ఒక నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చి ఆ అగ్ని మీద పోయడం మొదలుపెట్టింది. మళ్ళీ చెప్తున్నాను, ఒక చిన్న చిట్ట పిట్ట పిల్ల, పిట్ట కూడా కాదండి, ఏం చెప్పాడంటే అప్పుడు అర్థం చేసింది. ఏం చెప్తాం చేసిందంటే అంత కలిసి మెలిసి ఇప్పుడు వాళ్ళు ప్రాణాల కోసం పారిపోతున్నారు. అదే జంతువులు అదే మా సింగిల్ తెచ్చుకొచ్చి నీ మీద పోస్తే నీ పరిస్థితి ఏంటి అని అన్నారు. ఇది విన్నటువంటి జంతువులన్నీ కూడా, ఇవి విన్న జంతువులన్నీ కూడా, అరే ఈ పిట్ట పిల్ల ఏదో చెప్పింది, మనం ఏంది ప్రాణాల కోసం భయపడి పారిపోతున్నాం.